Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బాబోయ్, ఈ అమ్మడి తెగువకి సలాం కొట్టాల్సిందే, షాక్ అవ్వాల్సిందే. నిజంగానే చాలా తెగువ చూపించింది ఈ మగువ. అవును, యూపీలో ఒక మగువ సంచలనాత్మకమైన నిర్ణయంతో, హారిబుల్ షాకింగ్ డెసిషన్తో అందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. అవును, తాను పదిహేను రోజులు తన భర్తతో కాపురం చేస్తానని, మరో పదిహేను రోజులు ప్రియుడితోనే ఉంటానంటూ ఆమె స్పష్టంగా ఒక పంచాయతీ ముందు చెప్పేసింది. నా ఇష్టం, నా జీవితం, పదిహేను రోజులు మొగుడితో, పదిహేను రోజులు ప్రియుడితో ఉంటాను, మీరెవరు చెప్పడానికి, అంగీకరిస్తే అంగీకరించండి, లేకపోతే లేదంటూ ఈ మహిళ తెగువ చూపి మరి పంచాయతీ సభ్యులను షాక్కు గురి చేసింది. అందరూ విస్మయానికి గురవుతున్నారు. అవును, చాలా చోట్ల ఇలా జరుగుతుంది కదా, భూటాన్ మోడల్ కాపురం చేస్తాను, భూటాన్లో ఇలాగే జరుగుతుంది, నేను చేస్తాను, ఫిఫ్టీన్ డేస్ మొగుడితో, ఫిఫ్టీన్ డేస్ ప్రియుడితో ఇలా ఉంటాను, మీకు సమ్మతమైతే మాట్లాడండి, లేకపోతే నోరు మూసుకోండి అంటూ గట్టిగా అదమాయించింది. ఈ సంఘటన యూపీలో జరిగింది. యూపీలోని అజీం నగర్ పోలీస్ స్టేషన్ రాంపూర్ గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఈ యువతికి సంవత్సరంన్నర క్రితం పెళ్ళైంది. పెళ్లికి ముందే ఆమెకు వేరొడితో ఎఫ్ఐఆర్ ఉంది, వేరొడిని ప్రేమించింది. పరిస్థితులు సహకరించకనో కారణాలు రగ వగైరా వగైరా ఉంటాయి కదా, ఆమె పెళ్ళి ఇంకొకరితో జరిగింది. పెళ్ళైన నాటి నుంచే ఆమె ప్రవర్తనలో మార్పు కనిపించింది. మొగుడితో సఖ్యతగానే ఉంటుంది, కానీ పది రోజులు పారిపోతుంది. ఇలా పారిపోతూనే ఉంది, పట్టుకొస్తూనే ఉన్నారు, పారిపోతూనే ఉంది, పట్టుకొస్తూనే ఉన్నారు. సంవత్సర కాలంలో పది సార్లకు పైగా ప్రియుడితో లేచిపోయింది, మళ్ళీ పట్టుకొచ్చారు, లేచిపోయింది, మళ్ళీ పట్టుకొచ్చారు. ఇలా టెన్ ఇన్సిడెంట్స్ జరిగాయి. ఎంత నచ్చజెప్పినా ఆమె వినలేదు. మొగుడితో కాపురం చేస్తూనే వీలు దొరికినప్పుడల్లా ప్రియుడితో చెక్కేస్తుంది. దీంతో ఆ గ్రామస్తులు విసిగిపోయారు. ఆ కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో కూరుకుపోయింది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అంటూ అందరూ చర్చించుకున్నారు. చివరికి రాంపూర్ వాసులు మహాపంచాయతీ పెట్టారు. గ్రామాల్లో ఇంకా పంచాయతీ అనే సిస్టమ్ కొనసాగుతుంది కదా, సమస్యలు ఏమన్నా గ్రామాలు కుటుంబ తగాదాలు కానీ భూ తగాదాలు కానీ అవన్నీ పంచాయతీలోనే పరిష్కరించుకుంటారు. ఇలాగే ఈ యువతి గురించి ఓ పంచాయతీ పెట్టేశారు. గ్రామ పెద్దలందరూ వచ్చారు, ముఖ్య వచ్చారు, అందరూ వచ్చి కూర్చున్నారు. ఆ అమ్మాయిని అడిగారు, ఇలా ఎందుకు చేస్తున్నావు, నీకు పెళ్ళైంది, సఖ్యంగా కాపురం చేసుకోక ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు పారిపోతున్నావు అంటే ఆ అమ్మాయి కొద్దిగా మౌనంగా ఉంది. కానీ తర్వాత శివంగిలా గర్జించింది, నా జీవితం నా ఇష్టం, మీరు ఎన్ని పంచాయతీ నిర్ణయాలు తీసుకున్నా నా నిర్ణయం వినండి అంటూ బాంబు పేల్చేసింది. అవును, పదిహేను రోజులు మాత్రమే మొగుడితో ఉంటా, పదిహేను రోజులు మాత్రమే మొగుడితో కాపురం చేస్తా, నెలలో మరో పదిహేను రోజులు ప్రియుడితోనే ఉంటా. మీకు సమ్మతం అయితే చెప్పండి, లేకుంటే లేదు. ఎందుకంటే ఇది కొత్త విషయమేం కాదు. భూటాన్ మోడల్ సంసారం నేను చేస్తాను అంటూ ఆమె బాంబు పేల్చేసింది. భూటాన్లో కొన్ని హిమాలయ ప్రాంతాల్లో కొన్ని తెగల్లో ఇలాంటి సంప్రదాయం ఉందంటూ ఆమె ఆ విషయాన్ని గుర్తు చేస్తూ మరీ చెప్పింది. ఒక భార్యతో అన్నదమ్ములు కాపురం చేయట్లేదా అంటూ కూడా ఆమె ప్రశ్నించింది. తాను కూడా అలాగే చేస్తానంటూ ఖరాఖండిగా చెప్పేసింది. దీంతో పంచాయతీ విస్మయానికి గురైంది, షాక్ గురయ్యారు. ఆమె అలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవరు ఊహించలేకపోయారు. కానీ ఆమె ఏమాత్రం భయపడలేదు. నాకు మొగుడు కావాలి, ప్రియుడు కావాలి, పదిహేను రోజులు ఇతనితో, పదిహేను రోజులు అతనితో, ఈ తరహా సంసారం అయితే ఒప్పుకుంటా, లేకుంటే మీరు మూసుకోండి అంటూ ఖరాఖండిగా చెప్పేసింది. పంచాయతీ ఏం చేస్తుంది? ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. చట్టబద్ధంగా ఇది సాధ్యం కాదు. ఇండియాలో కొన్ని తెగలో ఇలాంటి కాపురాలు కొనసాగుతున్నాయి. అన్నదమ్ములు భార్యల్ని పంచుకుంటున్న తెగలు కూడా ఉన్నాయి. కానీ చట్టబద్ధంగా ఇది ఎంత మాత్రం సాధ్యం కాదు. పంచాయతీ ఏం చేస్తుంది? నోరు మూసుకుంది. కానీ ఆమె మొగుడు స్పందించాడు. నాకు ఇలాంటి భార్య వద్దు, నాకు ఇలాంటి భార్యతో సం కాపురం చేసే ఉద్దేశం ఎంత మాత్రం లేదు, ఆమెను అతనికి అప్పచెప్పండి అంటూ ఖరాఖండిగా అదే పంచాయతీలో చెప్పాడు. పంచాయతీ కూడా దీనికి ఆమోదం వ్యక్తం చేసింది. అంతే, ఆమెకు స్వేచ్ఛ దొరికింది. మొగుణ్ణి వదిలేసింది, ప్రియుడితో చెక్కేసింది. పదిహేను రోజులు పదిహేను రోజులు పంచుకోకుండా, అలాంటి అవకాశం లేకుండా, అలాంటి ఛాన్స్ లేకుండా ఆమెకు వరప్రసాదం దొరికింది. ఆమె వెళ్ళిపోయింది. ఈ సంఘటన యూపీలో ఇప్పుడు కలకలం రేపుతుంది. ఒక మహిళ తెగువ చూపించి పదిహేను రోజులు మాత్రమే భర్తతో కాపురం చేస్తాను, మరో పదిహేను రోజులు ప్రియుడితో ఉంటాను అన్న ఈ చర్చ, ఈ సంఘటన ఇప్పుడు యూపీలో ప్రకంపన రేపుతుంది. మారుతున్న బంధాలకు, దిగజారుతున్న బాంధవ్యాలకు ఇది ఒక సంకేతమని చెప్పొచ్చు.